దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. యేసయ్య పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, మనల్ని కూడా పరిశుద్ధులుగా జీవించమన్నాడు. ఆయనకి బహు ప్రియులు మనం. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 2వ వచనము, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, వారిది పరలోక రాజ్యము. ఆత్మ విషయమై దీనులై జీవించాలి. ఆయన మరొక మాట చెప్పాడు మత్తయి సువార్త 11వ అధ్యాయం 29లో, నేను సాత్వికుడును దీన మనసు గలవాడను, మీ కాడిని ఎత్తుకుని నా యొద్దకు రండి, నేర్చుకోండి. నేను సాత్వికుడును దీన మనసు గలవాడును, మీ మీద కాడి ఎత్తుకుని నా యొద్దకు రండి, నా దగ్గర నేర్చుకోండి. కాడి అంటే బాధ్యత, సువార్త. ఒక బరువైన పనిని కాడి అంటే ప్రాణం కన్నా ఎక్కువగా దాన్ని అపేక్షించేవాడు, దాన్ని కాడి అంటారు. ఎద్దు కాడి పెట్టుకున్నప్పుడు దున్ని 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 తన యావత్ శక్తిని మనకు ఇచ్చినప్పుడు మనం పంట ఫలాలు ఫలిస్తాం. అలాగే యావత్ శక్తిని మనము సువార్తకు నూరి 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 పోసినప్పుడు ప్రాణమైనా సరే అర్పించవలసిన సాక్షి రావాల్సిన కానీ నా యొద్దకు రండి, నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడు, నా యొద్దకు రండి, నేర్చుకోండి అని దేవుడు చెప్తున్నాడు. అంటే దీన మనస్సు, దీనలు సర్లే దేవుడే చూసుకుంటాడు అని మాటకు మాట పన్నుకు పన్ను అందించేవాళ్ళు కాకుండా దేవుని దీర్ఘశాంతాన్ని కనిపెట్టుకుని దేవుడి మీదే భారం వేసి దేవుని స్వారూప్యంలోకి మారుటకు మనము చాలా అవశ్యముంది. దాన్నే ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, వారి పరలోక రాజ్యము.
చూడండి, ప్రతి మంచి చెట్టు అంజూరపు పండ్లైనను కొయ్యుదురా? ప్రతి మంచి చెట్టు మంచి ఫలాలు ఫలిస్తుంది. అంజూరపు చెట్టు మంచి ఫలాలు ఫలిస్తుంది. ప్రతి మంచి చెట్టు అంజూరపు పండ్లు కోస్తారు. ఇప్పుడు పనికి మాలిన చెట్టు ఎలా ఫలిస్తుంది? అది అగ్గిలో పడవేస్తారు కదా. ప్రతి మంచి చెట్టు మంచి ఫలమును ఫలించును. సంఘం అనే శరీరానికి ఆయన శిరస్సుగా ఉన్నాడు. ప్రతి మంచి చెట్టు మంచి ఫలాలు ఫలించాలని నా యొద్దకు రండి, కాడినెత్తుకోండి, నేను సాత్వికుడును దీన మనస్సు గలవాడును అంటున్నాడు. మంచి చెట్టు మంచి ఫలాలు ఫలించాలంటే మత్తయి సువార్త 7వ అధ్యాయం 16 వచనంలో వారి ఫలము వలన మీరు వారిని తెలుసుకొందురు. వారి ఫలము ఏమిటుంటుంది? వారి మనస్సు ఏమిటుంటుంది? వారు దేన్ని అపేక్షిస్తారు? శరీరానుసారుడు శరీరం మీద మనసు ఉంచుతారు. శరీర అనుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవము. జీవం కొరకు పోరాడేవాడు ఈ సువార్తను పంచిపెట్టాలని ఆశపడతాడు, కరపత్రం ఇవ్వాలని ఆశపడతాడు. సైనికులు రాజ్యము, రాజ్యభారము, దేవుని రాజ్యము ఒకటే పోరు, సువార్త అందించాలని, హింసిస్తున్న సువార్త అందించాలని. అందుకే ఆత్మ విషయమై దీనులైన వారు. తేలు తన స్వభావాన్ని శీవిస్తుంది, పాము తన స్వభావాన్ని శీవిస్తుంది. అలాగే ఒక సువార్తికుడు తన స్వభావాన్ని శీవిస్తాడు. తన స్వభావాన్ని సేవించి తన పంచిపెట్టే సువార్తలో ఎలాంటి ఫలాలు వస్తాయో తాను ఎదురు చూడడు, కానీ తన పనిని తను చేసుకుంటూ వెళ్ళిపోతాడు. కానీ సువార్త విన్నవారు శుద్ధ మనసుతో ఎప్పుడైతే వాక్యాన్ని విత్తుతారో సువార్త విన్నవాడు ఎక్కడో దుక్కున ఏదో మూలన ఫలిస్తూనే ఉంటాడు, ఫలాలు ఇస్తూ ఉంటాడు. ఎందుకంటే ఇత్తనంలో ఉన్న ఒక స్వభావం, దాన్ని ఇత్తనము వేసిన కాడి నుంచి పెంచేది దేవుడు చిత్తం. ఒక చెట్టు బహుగా ఫలించాలి అంటే దేవుడు తన ఆకారాన్ని తీసుకురావాలి అంటే దేవుడు తన శాశక్తులు వర్షాన్ని కురిపించి ఆ చెట్టుకి దాని ఫలాలు ఫలించేదాకా ప్రతి సంవత్సరం, ప్రతి గంట, ప్రతిరోజు, ప్రతి నెల దానికి వెట్ట కలగకుండా సారము కలిగేలా దాని ఏళ్ళు లోతుకు పారి తన యొక్క ఊట తగ్గిపోయినప్పుడు వర్షం కురిపించి, కాలాలు సమయానంగా వర్షం కురిపించి, మళ్ళీ తుఫాను వచ్చినప్పుడు మళ్ళీ వర్షం కురిపించి, కాలాలకి సంబంధం లేదు తుఫానికి, ఏ మూల నుంచి వస్తుందో తెలియదు. బంగాళాఖాతంలో పొంగిందంటే వచ్చేస్తుంది అంతే. వర్షం వచ్చిందంటే ఆ యొక్క చెట్టు ఫలిస్తుంది. మంచి చెట్టు మంచి ఫలాలు ఫలిస్తుంది. ఇరుకు మార్గము, విశాల మార్గము రెండు ఉన్నాయి. మంచి ఉంది, చెడు ఉంది. దేన్ని అపేక్షిస్తారు అని వారి ఫలము వలన వారు తెలుసుకుందురు. వారి ఫలము, నేనేం చేస్తున్నానని ఒకసారి ఒక్క నిమిషం ఆలోచించుకుంటే చాలు. నా జీవితంలో నేను ఏమి చెయ్యబోతున్నాను, నేను ఏమి చెయ్యాలి, ఒక బిజినెస్ మ్యాన్, బెస్ట్ బిజినెస్ మ్యాన్గా జీవించాలి. అలాంటి ఒక గురి పెట్టుకుని, కాడి పెట్టుకుని ముందుకు వెళ్ళడానికి తన శాశక్తులు ప్రయత్నిస్తున్నప్పుడు దేవుడు మనకు తోడుగా ఉండి దేవుని మాట చెప్తున్నాడు. ఏమని? కొలస్సీ రాసిన పత్రిక 1వ అధ్యాయం 16 వచనం, ఏలయనగా ఆకాశముందును భూమి యందును మీరు దృశ్యమైనను అదృశ్యమైనను సింహాసనములైనను ప్రభుత్వమైనను ప్రధానులైనను అధికారులైనను సర్వము ఆయన యందు సృజించబడును. ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. ఆ యేసును మనం సేవించినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు, నీ హృదయ వాంఛ ఏమిటి, నీ హృదయ గోలు ఏంటి, గురి ఏమిటి, నా దగ్గరికి రండి, కాడి ఎత్తుకుని రండి. యవ్వన కాలమందు కాడి మోయటం నరునికి ఎంతో మేలు. నువ్వు నిలబడ్డావంటే కొన్ని కోట్ల మంది రక్షించబడతారు. ఒక్కడివి చాలు. అంటే మంచి చెట్టు మంచి ఫలాలు ఫలిస్తుంది. మార్గము, దేవుని మార్గములో మనము నడిచినట్లయితే, దేవుని ప్రేమ మనం పొందుకున్నట్లయితే, దేవుని కృప మనం పొందుకున్నట్లయితే, దేవుని కనికరం మనం పొందుకున్నట్లయితే, మనము మంచి స్నేహితులుగా ఉంటాం. మంచి స్నేహితుడు ఎప్పుడు వాక్యాన్ని హృదయంలో బహుగా బహుగా ఫలించాలని ఆశపడతాడు. ఆ ఫలించిన వాక్యం పంచిపెట్టాలని ఆశపడతాడు. మంచి స్నేహితుడు మీకు పరిచయం ఉన్నాడా? ఆ మంచి స్నేహితుడు ఎవరంటే స్తుతికి యోగ్యుడు, మన కోసం రక్తము కార్చినవాడు, మన ప్రభువైన యేసు క్రీస్తు. ఆయన నా సమస్త దేవునికి స్తుతించుమా, నా సమస్తమా, నా ప్రాణమా, నా సమస్తమా దేవుని స్తుతించుమా. మంచి స్నేహితుడు, సత్యములో ప్రయాణం చేసేవాడు. సత్యములో ప్రయాణం చేసేవారికి ఎలా ఉంటారు? దేవుడు అంటున్నాడు, మత్తయి సువార్త 7వ అధ్యాయము 21వ వచనం, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచువాడు పరలోక రాజ్యము ప్రవేశించుడు గాని తండ్రి చిత్త ప్రకారము చేసేవాడే. తండ్రి చిత్త ప్రకారము. తండ్రి చిత్తం ఏమిటి? సమస్తమును, ఇదిగో పేతురు నువ్వు బండవి, ఈ బండ మీద నేను సంఘాన్ని నిర్మిస్తున్నాను, కడుతున్నాను, పాతాళలోక ద్వారములు నిలవనేరవని నిశ్చయముగా చెప్పుచున్నాను. ఆ పనిలో కాడి ఎత్తుకున్నప్పుడు నీ మనస్సు ఎలా ఉంది, నీ ప్రేమ ఎలా ఉంది, నీ దయ ఎలా ఉంది, నీ కనికరం ఎలా ఉంది, దేవుడు పరీక్షిస్తాడు. స్తుతికి యోగ్యుడు ఆయన, మంచి స్నేహితుడు. పచ్చిక బయళ్ళ చోట మనల్ని మేపుతాడు. ఆయన మంచి స్నేహితుడు, పరలోకమందు తండ్రి చిత్త ప్రకారం చేయవాడు. ప్రతి మంచి చెట్టు మంచి ఫలమును ఫలించును, ఇరుకు మార్గములో ప్రవేశించును, శ్రమ వేదన కష్టము అన్నీ భరించును, ప్రేమ అన్నిటినీ సహించును. విశాల మార్గము గుండా వెళ్ళేవాళ్ళు అనేక మంది ఉన్నారు. వాళ్ళు లోబడరు, శరీరానుసారులు, ఎదోము వంశస్థులు, వారి యొక్క స్వభావం వేరు. శరీరానుసారుడు ఆత్మానుసారంగా నడుచుకోవడానికి ఇష్టపడ్డు. అందుకే ఇరుకు మార్గాన్ని ప్రవేశించండి. మంచి చెట్టు, ప్రతి మంచి చెట్టు మంచి ఫలమును ఫలించాలని దేవుడు సూచిస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు తండ్రి, నేను సాత్వికుడును, దీన మనసు గలవాడును తండ్రి, నీ దగ్గర నేర్చుకున్నట్టు ప్రభువానికి స్తోత్రాలు, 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 స్తోత్రాలు. మమ్మల్ని దీవించండి, మమ్మల్ని ఆశీర్వదించండి, నెమ్మదిని ఇవ్వండి, సమాధానాన్ని ఇవ్వండి, నీ కృపనియండి, నీ ప్రేమనియండి, నీ దయనియండి, నీ కరుణనివ్వండి. స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్.